అందరికీ కూడా భోజన సదుపాయాలు అందజేసినటువంటి రెడ్ క్రాస్ సంస్థకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇది చాలా మంచి పని. మరి అందులో మామూలుగా కూడా కాకుండా బిర్యానీ, తర్వాత పెరుగన్నం కూడా పెట్టడం జరుగుతుంది. అందువల్ల దూరభారం నుంచి వచ్చే వాళ్ళకి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. మనం అనేక సదుపాయాలు లేకపోయినప్పటికీ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని చేయడం అనేది చాలా మంచి పని. దానికి మళ్ళీ మళ్ళీ వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము. ఇది కంటిన్యూ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.
ఆధ్వర్యంలో దాదాపుగా పది నెలలకు పైగా స్పందన అర్జీదారులకు ఇక్కడ ఆహార పంపిణీ కార్యక్రమం దాతల సహకారంతో మరియు మా రెడ్ క్రాస్ సంస్థ కమిటీ సభ్యుల సహకారంతో ప్రతి వారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాబోయే మహాశివరాత్రికి కూడా దాదాపు మన నంద్యాల జిల్లాలో ఎనిమిది చోట్ల రెడ్ క్రాస్ అధికారుల సహకారంతో, రెడ్ క్రాస్ సభ్యుల సహకారంతో ఉచిత వైద్య శిబిరాలు కూడా దాదాపు ఎనిమిది చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు, Indian Red Cross Society president Srinivas sir గారి పర్యవేక్షణలో ఈ యొక్క రెడ్ క్రాస్ సేవా కార్యక్రమాలు మేము ఇక్కడ నిర్వహిస్తున్నాం.
స్పందన ఆర్ఆర్ఎస్ బిల్డింగ్లో గత కొన్ని రోజులుగా స్పందన అర్జీదారులతో పాటు ఇక్కడ వచ్చే అధికారులకు కూడా ఇక్కడ భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది.
కింద చేయబెట్టు
రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. అలాగే ఎక్కడో దూరం నుంచి డోను, ఆత్మకూరు, ఇది జిల్లా కేంద్రం స్పందన ప్రోగ్రాం కాబట్టి జిల్లా వివిధ మూలల నుంచి వస్తుంటారు. వారందరికీ భోజన వసతి ఇక్కడ హోటల్ దూరంగా ఉన్న ఉద్దేశంతో మధ్యాహ్నం వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది.
అవతల పక్క అవతల పక్క.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా కోరుతున్నాను.